Guys, welcome back to MS Telugu YouTube channel. ఇవాళ మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, ఆఫ్టర్ డెలివరీ తర్వాత బ్రెడ్ తినడం వల్ల మిల్క్ ఎక్కువగా వస్తాయా లేదా, ఎలాంటి బ్రెడ్ తినడం వల్ల మిల్క్ ఎక్కువగా వస్తాయి అంటే, చాలామందికి ఏంటంటే డెలివరీ తర్వాత బ్రెడ్ తింటే మిల్క్ ఎక్కువ వస్తాయని చాలామంది అనుకుంటూ ఉంటారండి. అదే అన్నమాట ఈ వీడియో వచ్చేసి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గాయ్స్. ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఏంటంటే మనకి మిల్క్ అనేది ఇస్తూ ఉంటారు కదండి. ఆ మిల్క్ ఇచ్చే టైంలో ఏంటంటే బేబీస్కి మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువ రావాలని చెప్పేసి every time tea or coffee or milk ఇచ్చినప్పుడు బ్రెడ్ యాడ్ చేస్తూ ఉంటారండి. ఇలా బ్రెడ్ యాడ్ చేస్తూ ఉండడం ద్వారా ఏంటంటే మిల్క్ ప్రొడక్షన్ అనేది ఎక్కువగా వస్తుందని చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే బ్రెడ్ అనేది ఎలా రెడీ చేస్తారు అంటే, బ్రెడ్ అనేది ఎలా రెడీ చేస్తారంటే జస్ట్ మనకి ఏంటంటే మైదా యూస్ చేస్తారు, మిల్క్ పౌడర్ యూస్ చేస్తారు, ఈస్ట్ యూస్ చేస్తారు అండ్ షుగర్ అండ్ కొంచెం light little bit of salt. వీటితో మనకి ఏంటంటే బ్రెడ్ అనేది రెడీ అవుతుందండి. ఓల్డ్ బ్రెడ్ అనేది రెడీ అవుతుంది. ఈ బ్రెడ్లో వచ్చేసి మనకి డ్రై ఫ్రూట్స్ కానీ వాల్నట్స్ కానీ ఎలాంటి ఇంగ్రీడియంట్స్ అంటే ఎలాంటి ఇంగ్రీడియంట్స్ ఏం మనకు మిక్స్ కాలేదు. బట్ దీంట్లో ఎలాంటి పోషక విలువలు అనేవి కూడా ఏమీ ఉండవు. బట్ ఏంటంటే చాలామందికి ఇది ఏంటంటే తెలియక బ్రెడ్ తింటే మిల్క్ వస్తాయి, బ్రెడ్ తింటే మిల్క్ వస్తాయని చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ ఎలాంటి బ్రెడ్ తింటే మిల్క్ వస్తాయో కూడా మనకు తెలుసుకోవాలండి. అంటే మనకి డెలివరీ తర్వాత ఏంటంటే చాలామంది ఏంటంటే సాఫ్ట్ డైట్ పెట్టాలని చెప్పేసి బ్రెడ్ పెడుతూ ఉంటారు. ఎలాంటి బ్రెడ్ తింటే మనకి ఏంటంటే మనకి హెల్త్ పర్పస్గా మనకి మిల్క్ బేబీకి మిల్క్ అనేది ఇంప్రూవ్ అవుతుందో తెలుసుకొని మనం ఏంటంటే బ్రెడ్ తినాలండి. బ్రెడ్ తినడం వల్ల ఏమవుతుందంటే కాన్స్టిపేషన్ సమస్య కూడా ఏర్పడుతుంది. అంటే మైదా అనేది ఏంటంటే మనకి అరగదన్నమాట. దాని ద్వారా ఏమవుతుందంటే కాన్స్టిపేషన్ సమస్య అనేది ఎదురవుతూ ఉంటుంది. అందుకే ఈ మన మిల్క్ బ్రెడ్ని అవాయిడ్ చేసేసి మనం ఏంటంటే మనం మల్టీగ్రెయిన్ బ్రెడ్ అని దొరుకుతుందండి మార్కెట్లో వచ్చేసి. మనకు మార్కెట్లో వచ్చేసి మల్టీగ్రెయిన్ బ్రెడ్ అని దొరుకుతుందండి. ఈ బ్రెడ్ని మాత్రమే తినండి. వేరే బ్రెడ్ ఏమైనా ఉంటే అవన్నిటిని అవాయిడ్ చేసేయండి. చాలామందికి ఇలా ఉన్నాయని తెలియక ఓన్లీ మిల్క్ బ్రెడ్ ఒకటే తింటూ ఉంటారు. దీని ద్వారా ఏంటంటే హెల్త్ పర్పస్గా ఎలాంటి యూజ్ అనేది ఉండదండి. ఇంకా మనకే ఏంటంటే కాన్స్టిపేషన్ సమస్య అనేది ఎదురవుతుందన్నమాట. చాలామందికి ఈ విషయాలు తెలియక ఓన్లీ బ్రెడ్ బ్రెడ్ అని తినేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇది అనేది బెస్ట్ వీడియో అండి. మీరు ఈ బ్రెడ్ తింటే మాత్రం మీకు మల్టీగ్రెయిన్ బ్రెడ్ తింటే మాత్రం మీకు మిల్క్ ప్రొడక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. నార్మల్గా మిల్క్ బ్రెడ్ తింటే మాత్రం మీకు ఎలాంటి ప్రొడక్షన్ అనేది ఏమీ ఉండదు. దాని ద్వారా ఏం హెల్త్ బెనిఫిట్స్ కూడా ఏమీ ఉండవన్నమాట. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you guys.